కోంపల్లి సమీపంలో అద్భుతమైన లగ్జరీ విల్లాస్ ఇప్పుడు శ్రీ ఎస్ఎల్ఎన్ గ్రూప్స్ లో కేవలం 99 లక్షలకే. పరిసరాల్లో ఉన్న విల్లా ప్రాజెక్టులతో పోలిస్తే ఒక్కో విల్లా కోటి రూపాయల లోపే. ఇది మరెవ్వరూ ఇవ్వలేని ప్రైస్. వేరే వారితో కంపేర్ చేసి చూడండి. ఈ పరిసరాల్లో ఈ ప్రైస్ కి ఎవరైనా ఇస్తారేమో ట్రై చేయండి, చూద్దాం. మీ ఎస్ఎల్ఎన్ గ్రూప్ లో ప్రతి విల్లా నిర్మాణానికి ఐఎస్ఓ బ్రాండ్ ఉన్న మెటీరియల్ మాత్రమే వాడుతుంది. అంతేకాదండోయ్, జిఎస్టి, అమ్యూనిటీస్ చార్జెస్ కూడా తక్కువే. 99 లక్షలకే 167 గజాల్లో G+1 villa. త్వరపడండి, ఈ ఆఫర్ ఉన్నప్పుడే మీ కలల విల్లాని మీ సొంతం చేసుకోండి. వేరెవ్వరూ అందించలేని ఈ అద్భుతమైన ఆఫర్ ని అస్సలు మిస్ చేసుకోకండి. గేటెడ్ కమ్యూనిటీలో 2 BHK flat 99 లక్షలు పడుతుంది. అదే ప్రైస్ లో మన ఎస్ఎల్ఎన్ గ్రూప్ వారు G+1 villa 167 గజాల్లో అందిస్తున్నారు. రానున్న రోజుల్లో అదే విల్లా 2 కోట్లు అవుతుంది. త్వరపడండి, ఛాన్స్ అస్సలు మిస్ చేసుకోకండి.